Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. శ్రావణమాస విశేష కార్యక్రమాలలో మంగళవారం శ్రావణ మంగళగౌరి వ్రతాలకు విశేషంగా నిలుస్తూ ఉంటుంది. గౌరీదేవి అనగానే అందరికీ కూడా, సువాసినులందరికీ కూడా మాంగళ్య బలాన్ని చేకూర్చేటువంటి స్వరూపంగా, స్త్రీలందరికీ కూడా సౌభాగ్యాన్ని అందించేటువంటి స్వరూపంగా, స్త్రీలనే కాదు జగత్తంతటికి మంగళ స్వరూపిణిగా కనపడుతూ ఉండేటువంటి రూపం. అటువంటి మంగళగౌరి స్వరూపాన్ని ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారాలన్నింటినీ కూడా అధిష్టాత్రిగా కొలుచుకుంటూ ఆ గౌరీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడం వలన కుటుంబాలు, దాంతోపాటుగా జీవితాలు అన్నీ కూడా సౌభాగ్యవంతంగా, ఆరోగ్యవంతంగా, ఆహ్లాదకరంగా ఉంటాయి అనేటువంటిది సర్వజ్ఞులు చెప్పినటువంటి విషయం. కనుక ఆ గౌరీదేవి ఉపాసన ఈ మంగళగౌరి వ్రతాచరణ యందు నిక్షిప్తం చేసి ఉన్నారు ఋషులు. ఈ గౌరీ వ్రతాన్ని ఆచరించడం అనేటువంటిది ఏమిటి, అసలు ఇందులో ఏముంది అని ప్రధానంగా మనం చూసినట్లయితే, కథపరంగా ఆలోచిస్తే ఒక రాజుగారి కూతురు, ఆ రాజుగారి కూతురు చిన్నప్పటి నుంచి కూడా, ఆ పిల్ల పేరు కూడా గౌరీనే, ఆ చిన్నప్పటి నుంచి కూడా అమ్మవారిని నిత్యము తలుచుకుంటూ ఉండేది. ఆ పిల్ల భాగ్యవతి కనుక నిత్యము అమ్మవారి యొక్క స్మరణ చేసుకుంటూ ఉండేది, తల్లిదండ్రుల యొక్క సంస్కారం వలన, వాళ్ళు ఇచ్చినటువంటి విద్య వలన. అలా నిత్యము గౌరీ ఉపాసన చేస్తూ గౌరీదేవిని తలుచుకుంటూ ఉన్నటువంటి ఆ రాజకుమారి యందు అమ్మవారికి మిక్కిలి ప్రేమ. ఒకరోజు కల్లో కనపడింది ఆవిడ. కల్లో కనపడి ఆ పిల్లదానికి, అమ్మ నువ్వు నిత్యము కూడా నన్ను తలుచుకుంటూ నన్ను ఆనందపరిచావు. ఈ ఆనందపరిచినటువంటి మానసిక స్థితి ఎంత దాకా వెళ్ళిందంటే, నిన్ను బిడ్డగా నీకు వచ్చేటువంటి కష్ట సుఖాలను కూడా నేను తొలగించేయాలనేటువంటి భావన నాలో కలిగింది. ఆ భావనని పురస్కరించుకుని చెబుతున్నాను, నీకు ఒక వ్రతాన్ని చెబుతాను, ఆ వ్రతాన్ని చేసుకుంటూ ఉండు మంగళవారాలు మంగళవారాలు, శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారాలన్నీ కూడా అప్పుడు నేను నీకు చెప్పేటువంటి గౌరీ వ్రతాన్ని కనుక నువ్వు చేసుకున్నట్లయితే నీకు ఎక్కడ లేనంత సౌభాగ్యం నీకు పరమవుతుంది. కనుక అటువంటి వ్రతాన్ని నీకు ఇప్పుడు చెప్తాను అని చెప్పి ఆ అమ్మాయికి ఒక చిన్న వ్రత కథ చెబుతుంది. అమ్మ ఒక కుండ తీసుకో, ఆ కుండలో చక్కగా కొన్ని నీళ్లు తీసుకో, ఆ నీళ్లతో పాటు అందులో పసుపు కుంకాలను వెయ్యి. ఆ పసుపు కుంకాలను వేసి దాన్ని వాసన కట్టు. వాసన కట్టడం అంటే పైనుంచి ఒక గుడ్డ వేసి దాన్ని చక్కగా గుడ్డ పైనుంచి ఒక తాడుతో దాన్ని గట్టిగా బిగించి పెట్టడం. ఆ వాసన కట్టినటువంటి కుండనే కలసంగా భావిస్తూ దానికి గౌరీ పూజను చేసుకుని ఆ నామాలన్నింటినీ కూడా నీకు వివరిస్తాను. ఆ వివరించినటువంటి నామాలను కుండ ఏదైతే వాసన కట్టినటువంటిది ఉందో దాన్ని కలసంగా భావిస్తూ దాన్ని చేసుకుంటూ పో. అలా చేసుకోవడం వలన, దాన్నే అమ్మవారిగా భావిస్తూ ఉండడం వలన నీకు సర్వశుభాలు కలుగుతాయి. పైగా రాబోయేటువంటి భవిష్యత్తులో నీకు ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దాంతోపాటు ఒక గండం కూడా నిన్ను వెంటాడుతుంది. ఆ గండము నుంచి, ఆ పరిస్థితి నుంచి నిన్ను నువ్వు రక్షించుకోవడం కోసం ఈ వ్రతం నిన్ను అడ్డుకుంటుంది, నీకు రక్షణనిస్తుంది అని గౌరీదేవి చెప్తుంది. అలాగే అమ్మ తప్పకుండా చేసుకుంటాను, కానీ రాబోయేటువంటి గండం ఏమిటి అని అడుగుతుంది ఆ బాలిక. అడగంగానే అమ్మవారు చెప్తారు, అమ్మ నీ భర్తకి ప్రాణగండం ఉన్నది. వివాహం చేసుకునేటువంటి మూడవ రోజు కల్లా కాలసర్ప కాటుకి లొంగిపోయి పిల్లవాడు మరణించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక అటువంటి మరణము నీ భర్తకి రాకుండా ఉండడం కోసం నువ్వు ఈ వ్రతాన్ని కనుక సంకల్పించి చేసుకున్నట్లయితే నీ భర్త ఆయురారోగ్యాలతో 100 ఏళ్ళు పూర్ణాయుష్మంతుడై చక్కగా విలసిల్లుతాడు, చక్కగా ఐశ్వర్యవంతుడై నిన్ను సుఖపెడతాడు అని చెప్తుంది. ఆ మాట వినంగానే ఆ పిల్ల తెల్లవారుజామున లేస్తుంది. ఇదంతా కళ అని తెలుసుకుని, అమ్మవారు తనకిచ్చినటువంటి ఉపదేశం అని తెలుసుకుని, అమ్మవారు ఏ రకంగా అయితే వాసన కట్టమందో అలా చక్కగా కట్టుకుని, అమ్మవారు తనకి చెప్పినటువంటి ఈ కథని, ఈ విలాసాన్ని, తనకు వచ్చినటువంటి కళనే కథగా మార్చుకుని, అమ్మ చెప్పినటువంటి ఈ గౌరీవ్రత పూజాంతర్గతమైనటువంటి విశేషాలన్నింటినీ కూడా తానే పాటగా అల్లుకుని పాడుకుని అదే పూజగా భావిస్తూ చేసుకుంది.